నేషనల్ ప్రెసిడెంట్ గారు పీటర్ పుట్ట గారు అనేక మంది దర్శించడం జరిగింది. వారు దూర ప్రాంతం నుంచి కూడా వచ్చారు. ఇక్కడ మన వాళ్ళ సభ్యులందరూ కూడా వచ్చారు. మేమందరం వాళ్ళని దర్శించి అక్కడ వారిని చూసి చాలా బాధాకరమైన పరిస్థితి. ఆ పరిస్థితిలో వారు చావు బ్రతుకుల్లో ఉన్నారు, తలకి దెబ్బలు తగిలి. మరి ఈ సమయంలో మన హాస్పిటల్లో ఉన్న రోగులను మనం దర్శించినట్లు మనకు వాక్య లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. అవకాశం ఇచ్చాడు దేవుడు. మరి మీరందరూ కూడా ప్రార్థించండి, వారు తొందరగా కోలుకోవాలి, న్యాయం జరగాలి. కోర్టులు మరి పోలీస్ శాఖ వారు వారికి న్యాయం చేయాలి. ప్రార్థించండి, మా ప్రయాస వ్యర్థం కాదని నేను కూడా ఆశిస్తూ మీరందరూ ప్రార్థి ప్రార్థించాలని కోరుకుంటున్నాను. Thank you so much.
అసలు ఏం జరిగింది?
అది రోడ్ వైడింగ్లో వాళ్ళు వచ్చేస్తున్నారు, మన చర్చికి ఆనుకొని వేస్తామన్నారు.
ఆ! ఆ!
మాకు ఇబ్బంది అవుతుంది, వేయొద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. సర్పంచ్కి అడిగిన దండం పెట్టి, అయ్యా నువ్వు ఎన్నో పనులు చేస్తున్నావు, ఒక పని కూడా నువ్వే చేసినావు అనుకో, మాకు వదిలేయి, పక్క కన్స్ట్రక్షన్ చేస్తున్నాం, అది రోడ్లకు వస్తాయి మెట్లు, అప్పుడు మళ్ళీ అంటారు మీరే రోడ్లకు వచ్చింది అంటారు, ఇది మీద రోడ్లు అంటారు, ఇవన్నీ ప్రాబ్లం క్రియేట్ అవుతాయి, కొంచెం మాకు రెండు అడుగుల స్థలం అది వదిలేసేయండి అని చెప్పి వారం రోజు రెండు మూడు వారాల క్రితం అడిగితే సరే అన్నాడు. తర్వాత ఆ రోడ్ వైండింగ్లో పిల్లర్ వచ్చింది. ఇక తెలియకుండానే అప్పుడు ఎంతకైతే మేము అడిగినామో అంతకు ఇస్తామని
ఇప్పుడది ఎక్స్‌ట్రా మన చర్చ్ ప్లేస్‌కి అటాచ్ చేసి రోడ్డేసేస్తున్నారు అదే కదా? హ్మ్.
అయితే వద్దన్నాము, సరే అన్నాడు. సరే అన్న కాడికి ఆయన ఛానల్ పెట్టిండు. తర్వాత ఏమైందో మరి వాళ్ళు ఏం మాట్లాడుతారో తెలియదు, అది కూడా తీసేస్తాము, మొత్తం గోడకు ఆనుకొని వేసేస్తాం, మీ మూతకు ఆనుకొని వేస్తామని అన్నారు. అంటే ఇంకా వద్దొద్దు అట్లా చేయొద్దు అని బ్రతిమలాడి దండం పెట్టినా అంటే వినటం లేదు.
హ్మ్.
ఇంకా ఇక ఆయన అధికారం పోయింది, అయినా కూడా ఆయన డబ్బు అహంకారంతో మమ్మల్ని అట్లా చేసిండు. ప్రీ ప్లాన్డ్గా అప్పటికప్పుడు రెండు మూడు వందల మంది ఎక్కడి నుంచి వస్తారండి?
అవును.
మేము ట్వంటీ మెంబర్స్ ఉన్నాం మేము.
అట్లా వద్దులే, మీరు ఉండండి.
మాకు అది చాలా
సరే చెప్పొద్దులే. ఆహ్, తర్వాత మాట్లాడుకుందాం.
అదిగా ఉంది. ఇంకా అనుకోలేదు మేము అసలు ఈ విధంగా జరుగుతుందని కూడా అనుకోలేదు. ఆయన మాకు ముందు సరే మాట ఇచ్చిండు కదా, మాట తప్పుడు తప్పుతాడని మేము ఊహించలేదు.
హ్మ్.
కన్ను సైగల మీద రెండు వందల మూడు వందల మంది వచ్చేసి మూకుమ్మడి దాడి చేసారు. దర్వాజాలు, చర్చ్ దర్వాజాలు కూడా కొట్టేసి చిన్న పాప ఆడపిల్లలు అని ఎవరిని తారతమ్యం భేదం లేకుండా
రాయి తగిలిందమ్మా? రాయి తగిలిందా?
నన్ను మందిరంలో నుంచి గుంజి మారి కొట్టింది
అమ్మా!
లోపలికి వచ్చి.
సర్లే వీలు నొప్పి చేస్తా.
మేము మాట్లాడతాము డీసీపీ గారితో. అలాగే ఆ, ఇప్పుడు ఎఫ్ఐఆర్ కాపీ తీసుకున్నాం స్టేషన్కి వెళ్ళి.
ఆ.
అక్కడ కానిస్టేబుల్ గారికి కూడా చెయ్యి ఇరిగింది చూసాము. ఆయన కూడా కట్టు కట్టుకొని ఉన్నారు కదా.
అది ఈ దాడి జరగకముందే ఆయనకి ఇంజూర్ అయింది, ఎక్కడైందో తెలియదు.
అదేలే.
దీనికి ఆ కానిస్టేబుల్కి ఎలాంటి సంబంధం లేదు.
లేదా?
లేదు. ఆ కానిస్టేబుల్ అదన్నీ అబద్ధం, అభూత కల్పనలు అవి, అభూత కల్పనలు.
అదే అక్కడ చెప్తున్నారులే వేరే వాళ్ళు. ఉమ్,
ఆయన అక్కడ ప్రత్యక్ష సాక్షి. ఈ దాడులు జరుగుతుండగా ఆయన చూస్తున్నటువంటి వ్యక్తి, దారులు దాడులు జరిగేటప్పుడు ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయి కన్స్ట్రక్షన్ అవుతున్న చర్చి పైకెక్కి పిల్లర్స్ అటుకు దాక్కున్నాడు.
ఉమ్, ఉమ్,
ఆ, ఆయనకు ఇక్కడ ఈ చర్చికి ఆయనకు ఆ, ఎక్కడ ఆయనకు గా- మా వల్ల జరిగింది ఏం లేదు ఆయనకి.
ఉమ్. ఉంటుందిలేండి, మన వీడియోలో కూడా ఉంటాడు అతను అయితే. ఉమ్.
అవన్నీ సర్పంచ్ తన డబ్బు పరంగా ఉపయోగిస్తున్నటువంటి జిమ్మికులు ఇవన్నీ.
చూద్దాంలేండి, చూద్దాంలే.
మాజీ ఎంపీటీసీ మైసయ్య.
వాళ్ళ మీద వాళ్ళ మీద కేసులు కూడా చాలా బలంగా కట్టారు.
ఆ,
అవన్నీ కూడా ఆ, మ్, కోర్టులో కూడా ప్రూవ్ చేయాలి. ఎందుకనంటే మెయిన్ మీరు ఆ, పక్కాగా నిలబడాలి.
ఆ,
ఎందుకు అంటే ఉప్- ఇప్పుడు ఎస్ఐ చెప్తున్న మాట ఏంటంటే వాళ్ళు వాళ్ళు రాజీ పడిపోయారు అనేది
లేదు సార్.
ఆ మామూలుగా చెప్తున్నాడు. చెప్తుంటే సర్లే మేము మాట్లాడుతున్నాంలే, మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పి వచ్చేసాము.
ఆ,
ఆ, మీరు రాజీ పడొద్దు ఈ విషయంలో మాత్రం, స్టాండ్ స్టాండ్ అవ్వండి. దానికి సంబంధించి ఏ హెల్ప్ కావాలన్నా సరే మేము చేస్తాం. ఉం?
ప్రేయర్ చేయండి, ఇలాంటివి జరగవద్దు. దయచేసి ఎవరికి కూడా ఇట్లాంటి ఇంజూర్స్ కాకూడదు.
ఆ, ప్రార్థన చేద్దాం. మేము ప్రార్థన చేస్తున్నాం మీకోసం. వెళ్ళాము అక్కడ పోలీస్ స్టేషన్ కూడా మాట్లాడాము, డీసీపీ గారితో కూడా మాట్లాడాము. మీరు ఏదో రాజీ పడ్డట్టుగా చెప్తున్నారు కానీ మీరు రాజీ పడొద్దు.
లేదు మేము అంటే కొందరు ఎవరైనా ఉండొచ్చు కానీ మేము ఇట్లా ఉడక దెబ్బలు తాకినాక మేము ఎట్లా రాజీ పడతాం? ఆ బెల్ట్ ఊడిపోయిన ఉన్నోళ్ళు ఉంటారు. బెల్ట్ మా తానా లేదు.
అదే.
రాజీ పడాలంటే మా వల్ల కాదు.
ఉం.
ఎండాకాలం పోరాడేది.
వాస్తవానికి ఈ బిడ్డ రాజ్ కుమారు హ్యాండిక్యాప్ హ్యాండిక్యాప్డ్, పోలియోతో ఉన్నాడు.
హ్యాండిక్యాప్.
ఆ, అయినా సరే ఆ, ఆ,
కూడా లేవదు సార్. అట్లనే పోస్తారు. అది కంకి పోస్తారు. అందులో దిగి కూడా కాలు కూడా వెళ్తలేవు.
అటువంటి పరిస్థితుల్లో అతను హ్యాండిక్యాప్డ్ అయినా సరే జాలి దయ లేకుండా ఎటువంటి కా- కార్యక్రమం చేశారనేది మీరు అందరూ సోషల్ మీడియా ద్వారా మీడియా ద్వారా చూశారు. కానీ ఇక్కడికి వచ్చి పరామర్శించేంతవరకు మా మనసులో చాలా బాధతో నిండి ఉన్నాయి.
ఆ.
ఇక మీదట వారికి జరగబోయే ప్రతి కార్యక్రమంలో కూడా దేవుడు అద్భుతం చేయాలని ఆర్గనైజేషన్ ద్వారా నేను కూడా ఇక్కడికి మరొకసారి రావాలని ఆలోచనతో ఉన్నాను. ఇక్కడ కోర్టు ద్వారా జరగబోయే కార్యక్రమాలే కానీ వీరిని పరామర్శించడానికి అనేక రకాలైనటువంటి సహాయ సహకారాలు అందించాలని ఆలోచనతో ఉన్నాం. ఓకే, అందరూ ప్రార్థన చేయండి.